ఆడుదాం ఆంధ్రా అని మా రోజక్క రోజక్క మా రోజక్క ఏం చెప్పింది ఏం చేసింది ఆడుదాం ఆంధ్ర అని పెట్టింది ఏ రోజక్క ఈ ఆడుదాం ఆంధ్రలో బాగా రాళ్ళు ఇసిరే వాళ్ళని కూడా మీరు రెడీ చేసినారు బౌలర్స్ అని కూడా నేను మనవి చేస్తున్నా బా ఏమి వేసేటక్క రాయి రెండు అదేదో రెండు బిల్డింగ్లు అది నువ్వేమో మేమేమో రాయి అనుకుంటున్నాం అందరు రాయి అనుకుంటున్నారు కానీ మా సాక్షి పేపర్లో రాశారక్కో ఎయిర్ గన్ అయి ఉండొచ్చు గ్రనైట్ స్లాబ్ అయ్యి ఉండొచ్చు నేను రేపలా ఇదిగో ఇక్కడే ఉండారు అది ఎయిర్ గన్న అది గ్రనైట్ స్లాబా రాయా గ్రనైటు పలక పిల్లెట్టర్ గన్ బుల్లెట్ట ఏవైనా అయ్యి ఉండొచ్చు అని ఈరోజు మేము అడుగుతున్నాం ఈ రాయి అద్భుత ఆంధ్రాలో నేర్చుకున్నాడని మేము అనుకుంటున్నాం మా రోజక్క నిర్వహించిన కార్యక్రమంలో ఒక టూ స్టారీడ్ బిల్డింగ్ ఒక టూ స్టారీడ్ బిల్డింగ్ నుంచి ఒక రాయి ఈ రాయి ఒక టూ స్టారీడ్ బిల్డింగ్ నుంచి వేస్తే జగన్మోహన్ రెడ్డికి ఈ రాయి తగిలి జగన్మోహన్ రెడ్డికి రాయి తగిలి తర్వాత వేంపల్లి శ్రీనివాస్ కన్ను కొట్టుకొని ఏంది వేంపల్లి శ్రీనివాస్ కన్ను కొట్టుకొని వెల్లంపల్లి శ్రీనివాస్కి కన్నుకిది తగిలి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడి కాళ్ళు కూడా దెబ్బతిన్నాయి ఈ విషయం బయట ఎందుకు పెట్టలేదు అని నేను అడుగుతున్నా మూడో పాయింట్ ఈ రాయి ఇసిరేస్తే జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్గా కన్ను పైన ఇక్కడ తగిలి ఇట్ట పొయ్యి వేంపల్లి శ్రీనివాస్ కరెక్ట్ గా అతని కన్ను మీద పైన తగిలి అక్కడి నుంచి తిరిగి ఈ రాయి తిరిగి జగన్మోహన్ రెడ్డి కాళ్ళు మీద పడి కాలు కూడా దెబ్బ దెబ్బతినింది ఇదిగోండి చూడండి ఈ ఫోటోలో చూడండి ఇక్కడ కాలుకి కూడా బ్యాండేజ్ చేశారు చూడండి కాలుకి కూడా బ్యాండేజ్ చేస్తున్నారు చూడండి మీరు రిలీజ్ చేసిన ఫోటోలో కాలుకి కూడా దెబ్బ తగిలింది అంటే ఒక రాయి ఈ రాయి ముగ్గురి మూడు స్థానాల దగ్గర దెబ్బతీసింది అనే విషయం ఈరోజు ప్రజలు గుర్తు పెట్టుకోవాలి రెండు కళ్ళు ఒక కాలు ఈ రాయి ఎఫెక్ట్ రెండు కళ్ళు ఒక కాలు కరెక్ట్ గా అదే స్పాట్ లో కరెక్ట్ గా ఒకే స్పాట్ లో ఈ రాయి ఇద్దరికి తగలడం జరిగింది ఇదిగోండి వేంపల్లి శ్రీనివాస్ ఈయన చూడండి కట్టు ఎంత ఫస్ట్ రాయి జగన్మోహన్ రెడ్డికి తగిలి రెండో రాయి వేంపల్లి శ్రీనివాస్కి తగిలితే ఆయనకి కన్నుకు చూడండి బ్యాండేజీ బా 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 ఏమి డైరెక్షన్ రా ఏమి డైరెక్షన్ రా ఇది సూపర్ అసలు ఊహించినంత సినిమా టైప్ స్క్రిప్టింగ్ లో చేసిన ఈ విషయాన్ని ఇక్కడ శ్రీధర్ రెడ్డి నాశనం చేసేసాడని కూడా నేను మనం చేస్తున్నా శ్రీధర్ ఈ వైసీపీ కార్యకర్తలకు చెప్తున్నాం వెంటనే శ్రీధర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి పార్టీ నుంచి తొలగించండి బ్రహ్మాండమైన స్కెచ్ ని నాశనం చేశాడు శ్రీధర్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా దీనికోసం ఎంతమంది కష్టపడ్డారో ఐపా మా అక్క వైఎస్ భారత్ అక్క బంగారు బాయ్ బంగారు బాయ్ బంగారు బాయ్ అని కాడ మూడు సార్లు చెయ్యూపి బంగారు బాయ్ అనిందా లేదా చూడండి కరెక్ట్ గా విజయవాడలోనే పెద్దనేమొచ్చి బంగారు అంటది రాత్రికి కన్ను మీద దెబ్బ తగులుతుంది వాట్ ఎన్ యాక్షన్ సూపర్ అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా వైఎస్ ఫ్యామిలీ వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకోవాలా ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి కోడికత్తి కోడికత్తి డ్రామా మీకు అందరికీ గుర్తుంటది కోడికత్తి డ్రామా మీకు అందరికీ గుర్తుంటుంది ఐ థింక్ అక్టోబర్ ట్వెల్త్ టూ థౌజండ్ ఎయిటీన్ కోడికత్తి కోడికత్తి డ్రామా అక్టోబర్లో జరిగితే కోడికత్తి డ్రామా అక్టోబర్లో జరిగితే ఎలక్షన్స్ ముందర రెండు వేల పద్దెనిమిదిలో కోడి కత్తి ఫెయిల్ అయింది కాబట్టి వివేకానంద రెడ్డిని హత్య చేయాల్సిన అవసరం వచ్చింది కోడి కత్తి కేసు ఫెయిల్ అయింది కాబట్టి జనాలు నమ్మలేదు కాబట్టి సొంత చిన్నాయి వైఎస్ వివేకానంద రెడ్డిని రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ లో గెలిచేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేదానికి వివేకానంద రెడ్డి బలి అయ్యాడు అనేది వాస్తవం అది చెప్పింది నేను కాదు వాళ్ళ కూతురే చెప్పిందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా వాళ్ళ కూతురు చెప్పింది సొంత చెల్లెలు చెప్పింది అని కూడా నేను మనవి చేస్తున్నా ఇప్పుడు ఇంకొక విషయం మాట్లాడుకోవాలి ఆ రోజు కోడికత్తి వైఎస్ వివేకానంద రెడ్డి ఈరోజు బెజవాడ డ్రామా ఫెయిల్ అయింది బెజవాడ నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఫెయిల్ అయింది జనాలకు అర్థమైపోయింది ఇది పెద్ద డ్రామా అని కాబట్టి వైఎస్ కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రాణహాని ఉంది ఎలక్షన్ లోపల వైఎస్ షర్మిలారెడ్డి వైఎస్ సునీతారెడ్డి భాస్కర్ రెడ్డి మీద కూడా హత్యా ప్రయత్నం జరగచ్చు అవినాశ్ రెండి భాస్కర్ రెడ్డి కూడా జాగ్రత్తగా ఉండాలి ఆయన కూడా ప్రాణహాని ఉందని కూడా నేను మనవి చేస్తున్నా వీళ్ళ ముగ్గురులో ఎవరు ఎగిరిపోయినా ఈరోజు జగన్మోహన్ రెడ్డికే సింపతి వస్తుందని కూడా నేను మనవి చేస్తున్నా ఆ కేసు కూడా చంద్రబాబు నాయుడే కావాలని వీళ్ళ ముగ్గురి మీద హత్య చేయించాడని దానివల్ల వల్ల జగన్మోహన్ రెడ్డిని ఇరికిచ్చొచ్చని అనే ప్లానింగ్ కూడా జరుగుతుంది కాబట్టి వైఎస్ కుటుంబ సభ్యులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి దయచేసి అవసరమైతే మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి వేరే రాష్ట్రాలకి ఎలక్షన్ పదమూడో తేదీ మే వరకు కనిపించద్దు అని కూడా నేను మనవి చేస్తున్నా